అందరికీ హరిఓం ప్రణామములు. ఈరోజు కార్తీక పౌర్ణమి, హరిహరాదులు ఇద్దరికి ప్రీతికరమైనటువంటి రోజు. దానివల్ల ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. హరిహర సేవా సమితి, సేవా సమాజ్ అనేది ఈ మధ్యనే కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా రాబోయే రోజుల్లో ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలన్నటువంటి తలంపుతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ మనము కోటి దీపోత్సవాన్ని వెలిగించుకుంటూ అటు ఇటు 1,00,000 ఒత్తులతో దీపోత్సవాన్ని, అదేవిధంగా 365 ఒత్తులతో దీపోత్సవాలను, అదేవిధంగా త్రిశూలం ఏర్పాటు చేసి ఈ త్రిశూలంలో 1600 దీపాలను వెలిగించడం జరిగింది. అదేవిధంగా వీటితో పాటు పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా భజనలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జ్వాలాతోరణం ఏర్పాటు చేసి, జ్వాలాతోరణం అంటే సకల పాపహరణం అని అర్థం. సో జ్వాలాతోరణం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింతగా ఎక్కువగా చేసి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఆదివారం కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పిల్లల్లో సంస్కృతిని డెవలప్ చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఆదివారం కూడా 9:30 to 12 ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసి బాల సంస్కార్ సమాజ్ అనే పేరిట ఇక్కడ పిల్లల్లో ఈ యొక్క సనాతన విలువలను అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేయబడుతున్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా విష్ణు పారాయణం కానీ, లలిత సహస్రనామ పారాయణం కానీ, ఇంకా ఏదైనా గోవిందనామాలు కానీ, హనుమాన్ చాలీసా కానీ, ఎక్కడికైనా కూడా ఎవరు అడిగినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పాడి పారాయణాలు చేసి వస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. దాదాపుగా 1500 మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. ఈరోజు చాలా సంతోషంగా, ఆనందంగా, పరవశంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you one and all.